హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. నా పెళ్లి టైంకి నేను మైనర్ని, అందుకే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. నేను చేసింది తప్పే, అందుకే ఆ దేవుడు నాకు ఏం శిక్ష వేసినా నా భవిష్యత్తు లేకుండా చేసినా పర్వాలేదు, కానీ నాకు ఈ దేవుడు అంటే బలరాం అనమాట. ఈ దేవుడు గెలుపు కోసం నేను పోరాటం చేస్తాను అని అంటూ ఉంటుంది భానుమతి. ఈ లోపు అక్కడికి అవతల సైడ్ ఆపోజిట్ పార్టీ రంగనాథ్ వాళ్ళంతా వస్తారు. శక్తి కూడా అక్కడ వస్తుంది. శక్తి కూడా భానుమతి మాటలు వింటది. ఏంటి కొంపతీసి మళ్ళీ ఇంట్లోకి వచ్చేస్తుందా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది శక్తి. ఈలోపు పార్టీ హెడ్ అనమాట, పార్టీ ప్రెసిడెంట్ కలగ చేసుకుని, ఎందుకు బలరాము గారు అంతలా ఫీల్ అవుతూ ఉంటారు మీరు? మా కోడలు యుఎస్ఏలో ఉంది, నా మీద, నా భార్య మీద, నా కుటుంబం మొత్తం మీద కేసులు పెట్టింది, మేము వెళ్ళట్లేదా పోలీస్ స్టేషన్కి? అలాంటివన్నీ మనం పట్టించుకుంటే ఎలాగా అని చెప్పి, అయినా ఈ భానుమతి లాంటి ఉత్సాహవంతులైన అంటే అమ్మాయిలు, తెలివైన పిల్లలు మనకి పార్టీకి అవసరం. సరే పార్థు, నీకు ఈ పార్టీ కార్యదర్శిగా, ప్రచార కార్యదర్శిగా నీకు బాధ్యతలు అప్పగిస్తున్నాను, అలాగే thank you sir అని అంటాడు పార్థు. అదే భానుమతిని నీకు సలహాలు ఇవ్వడానికి భానుమతిని నియమిస్తున్నాను అన్నప్పటికీ కొంత షాక్ అవుతాడు పార్థు. Thank you sir అని చెప్పేసి అంటది భానుమతి. ఈలోపు వెంటనే అవినీతి అంతం బలరాము పంతం అని చెప్పి ఆ పార్టీ ప్రెసిడెంట్ మొదలు పెడితే మొత్తం అక్కడ అందరూ కూడా కేడర్ తోటి అవినీతి అంతం బలరాము పంతం అని గట్టిగా అరుస్తారు అందరూ. అది రంగనాథ్ శక్తి చూసి భరించలేకపోతారనమాట. కట్ చేస్తే భానుమతి వాళ్ళ నానమ్మ దుప్పట్లు మడత పెట్టుకుంటూ ఉంటుంది. ఈ లోపు లోపల నుంచి వస్తుంది భానుమతి వాళ్ళ అమ్మ ప్రమీళ. అత్తయ్య మీ అబ్బాయిని హోటల్ నుంచి పార్సల్ తెచ్చామని అత్తయ్య అంటది. అదేమైందే, ఇంట్లో అన్నం వండేవు కదా అని అంటే అన్నం మాడిపోయింది అంటే, ఎందుకు మాడిపోయింది అంటే భానుమతి గురించి ఊహించుకుంటూ మర్చిపోయాను అన్నం స్టవ్ మీద ఉందని, ఈలోపు మాడిపోయింది. ఏమని ఊహించుకున్నావు అంటే భానుమతి తన సంసారం తనే నిలబెట్టుకుంది, తను బలరాము గారు నెగ్గినట్టు, అలాగే తన్ని మన భానుమతిని హారతిచ్చి లోపలికి తీసుకెళ్ళినట్టు, మన పార్థు కూడా, మన అల్లుడు పార్థు కూడా చాలా సంతోషంగా ఉన్నట్టు నాకు అలాగ అనిపించింది అత్తయ్య అంటే, అబ్బా సరే నువ్వు అనుకున్నావు కదా అది జరిగి తీరుతుంది ప్రమీల, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పేసి అంటూ ఉంటుంది. కట్ చేస్తే పార్థు భానుమతిని గుర్తు చేసుకుంటూ ఇరిటేట్ అయిపోతాడనమాట. ఏంటి అంటే గుళ్ళో నేను మైనర్ని, నాకు మైనర్ టైంలో పెళ్ళి అవుతుంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, నాదే తప్పు అనడం, అలాగే వీళ్ళిద్దరూ సూరి పార్థు తాగేటప్పుడు సెల్ ఫోన్లో వీడియో అవినీతి అంతం బలరాం పంతం అని వినిపించటం, వాళ్ళ తర్వాత ఇదిగో మళ్ళీ తాగారంటే నేను మొత్తం జనాలను అందరినీ తీసుకొస్తానని బెదిరించడం, ఇవన్నీ గుర్తు చేసుకుని ఇరిటేట్ అయిపోతుంటాడు పార్థు. ఈ లోపు అక్కడికి భువన వస్తుంది. బావా ఏంటి బావా ఆలోచిస్తున్నావు, నాకు భానుమతి పద్ధతి నాకు నచ్చలేదు, చూసావా బావా నిన్ను డామినేట్ చేయాలని చూస్తుంది ఆ భానుమతి, ఎందుకంటే మావయ్యని తనే ఏదో గెలిపించేశాను అని గెలిపించేస్తున్నానని ఓవర్ యాక్షన్ చేస్తుంది అని అంటే, అవును భువన నాకు కూడా నచ్చట్లేదు, అందుకనే నేను భానుమతిని దూరం పెట్టి ఈ ప్రచారం అంతా కూడా నా భుజాల మీద వేసుకుంటాను అని చెప్తూ ఉంటుంది. అవును బావ అలాగే చేయాలి, దాని పొగరు అనగాలంటే అని చెప్తూ ఉంటుంది భువన. ఈ లోపు అక్కడ భానుమతి పార్టీ వ్యాన్లో వస్తూ ఉంటుంది అనమాట, పార్టీ వారి కార్లు. అప్పుడు పెద్ద ఆయన నేను వాళ్ళిద్దరినీ చూస్తుంది, భువనాని భువన అలాగే పార్థు మాట్లాడుకోండి. అప్పుడు చూసి పెద్ద ఆయన ఇక్కడ దించే, నేను 6 గంటల మీటింగ్కి వచ్చేస్తాను షార్ప్గా మన పార్టీ హాల్కి, అలాగే పార్థు గారిని కూడా రమ్మని ఫోన్ చేయండి షార్ప్గా 6 గంటలకి అని చెప్పేసి దిగి అక్కడికి వెళ్ళిపోతుంది పార్థు దగ్గరికి, భువన్ దగ్గరికి. అప్పుడు అంటది అనమాట, సార్ ఏంటి పార్థు సార్ ఆపోజిట్ పార్టీ వాళ్ళతో మంతనాలు ఏంటి, ఈ విషయం కానీ మీడియా వాళ్ళు చూశారు అంటే తాటికాయలంత అక్షరాలతో పేపర్ మొదటి పేజీలో పెద్ద పెద్ద హెడ్డింగ్స్తో వస్తాయి, ఎందుకంటే ఆపోజిట్ పార్టీ వాళ్ళతో మాట్లాడుతున్నారు పార్థు గారు అని అంటే, అప్పుడు వెంటనే ఏయ్ నేను ఆపోజిట్ పార్టీ కాదు, నేను బావ పార్టీనే అని అంటది. ఏంటి బావ పార్టీయా అంటే, బావ పార్టీ అంటే నా పార్టీయే అని అంటది. నీ పార్టీ కాదు బావ పార్టీ అంటే మేమిద్దరము ఒకటే కదా అన్నప్పటికి మళ్ళీ ఇలా చూస్తాడు, అంటే పార్టీలో ఒకటే కదా అని చెప్తున్నాను అని చెప్పేసానంటే అక్కడ కూడా ఇరిటేట్ చేసినప్పటికీ భానుమతి అక్కడ నుండి వెళ్ళిపోతాడు పార్థు. ఈలోపు చున్నీ పట్టుకుని లాగితే పడిపోద్ది అనమాట, తన మీద పడిపోతుంది. ఎవరి మీద అంటే భానుమతి మీద. అప్పుడు ఇలా భానుమతి అంటది భువనతో, ఏంటి మీ బావకి నాకు గొడవలు ఉన్నాయని మళ్ళీ రెచ్చగొట్టి ఇంకా అగాధం ఎక్కువ సృష్టిస్తున్నావా నువ్వు మా ఇద్దరి మధ్యన, నువ్వు అగాధం సృష్టించావంటే ఆ అగాధంలోనే నువ్వు కూరుకుపోయి ఆ అగాధంలోనే కొట్టుకుపోతావు, జాగ్రత్త అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది భువనకి భానుమతి. కట్ చేస్తే పార్థు ఆలోచిస్తూ ఉంటాడు. ఈ లోపు అక్కడికి శారద వచ్చి, మీ నాన్న డబ్బులు ఇమ్మన్నారు నాన్న ఈ ఖర్చులకి అని చెప్పి డబ్బులు బ్యాగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడు ఏంటి నాన్న ఏదో ఆలోచిస్తున్నట్టుకున్నావు అని అంటది శారద. అంటే ఆ భానుమతి గురించే అమ్మ అంటే ఏం చేస్తాం, ఇంట్లో వాళ్ళందరూ ఆపోజిట్ పార్టీకి ప్రచారం చేస్తున్నారు, ఇంట్లో నుండి బయటికి గెంటేసిన మీ నాన్న గెలుపు కోసం ఆ భానుమతి ప్రచారం చేస్తుంది, ఏదో గుడ్లో మెల్లలాగా మనకి ఉపకారం జరుగుతుంది అని అంటే, ఎందుకమ్మా భానుమతి ప్రచారం చేయటం ఏంటి, నేను మొత్తం ఈ ప్రచారం అంతా కూడా నా భుజాన్ని వేసుకుని నాన్న నేను గెలిపించుకుంటాను అని అంటూ ఉంటాడు పార్థు. ఈలో ఫోన్ వస్తుంది పార్టీ ఆఫీస్ నుంచి, 6 గంటలకి మీటింగ్ షార్ప్ 6కి వచ్చేయాలని. సరే అమ్మ నేను మీటింగ్ అంట, నేను 6 గంటలకు వెళ్ళి లేట్ అవుతుంది నాన్న నువ్వు భోజనం చేసేయండి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు పార్థు. అప్పుడు శారద అనుకుంటుంది, ఏంటో నిన్ను కలవాలి అని చెప్పి భానుమతి ఆరాటం చేస్తుంది, తను ఎన్నో ప్రయత్నాలు చేసుకుంటుంది నీతో కలవాలని, నువ్వేమో రోజు రోజుకి భానుమతి మీదేమో కోపం పెంచుకుంటున్నావు అని అనుకుంటూ ఉంటుంది శారద. కట్ చేస్తే బండి మీద పార్థు వెళ్తూ ఉంటాడు. ఈ లోపు అక్కడ ఒక అబ్బాయిని సెటప్ చేస్తుంది భానుమతి. బండికి పంక్చర్ పడేదానికి అక్కడ మొత్తం మేకులు అవన్నీ వేసేస్తుంది. ఈ లోపు పంక్చర్ పడిపోతుంది. అప్పుడేమో ఈలోపు బండి అయిపోతుంది. ఈ లోపేమో హోండా బండి మీద వస్తూ ఉంటుంది భానుమతి. ఏం బాబోయ్ మళ్ళీ భానుమతి వస్తుంది, మళ్ళీ నా బుర్ర తినేస్తుంది అని చెప్పి ఏ విధంగా అటు ఇటు చూస్తుంటాడు. ఏంటి సార్ బలరామ్ గారు అబ్బాయి ఇక్కడ వెయిట్ చేస్తున్నారేంటి, 6 గంటల పార్టీ మీటింగ్కి వెళ్ళాలి కదా, ఇటు ఎవరూ రారు, రండి నా బండి ఎక్కండి అని అంటే నేను ఎక్కను అని అంటాడు. ఎక్కకపోతే మీ మీద క్రమశిక్షణ చర్యలు ఉంటాయి మరి చూసుకోండి అంటే ఇంకా దారి లేక భానుమతి బండి ఎక్కుతాడు. ఈ లోపేమో వెనక్కి ముందుకి బ్రేక్లు వేస్తూ ఉంటుంది. నాకు బండి మీద నేను సరిగ్గా నడపలేకపోతున్నాను, మీరు నడపండి అని చెప్పేసి వెనక సీట్లో భానుమతి కూర్చుంటే తను డ్రైవ్ చేస్తూ ఉంటే ఇలాగ పట్టుకుంటుంది అనమాట రెండు చేతులతో. అలా పట్టుకోకు, ఏ నేను అలా పట్టుకుంటే మీకు ఫీలింగ్స్ వస్తున్నాయా అని అంటే నాకేం ఫీలింగ్స్ రావట్లేదు, మరైతే మీరు ఫీలింగ్స్ రాకపోతే మీరు నడపండి, నేను ఇలాగే పట్టుకుంటాను అని అంటూ ఉంటుంది. వీళ్ళిద్దరూ జీపుల్లో తిరగటం అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. కట్ చేస్తే బలరాం భానుమతి గురించి ఊహించుకుని బాధపడుతూ ఉంటాడు. ఏంటంటే పోలీసు వాళ్ళు తీసుకెళ్ళటం, నిన్ను పోలీస్ స్టేషన్లో పెట్టేదానికి కారణం నీ కోడలు భానుమతి అనడం, భానుమతి నన్ను క్షమించండి మావయ్య అని కాళ్ళు మీద పడటం, తన నీళ్లు తన పాదాల మీద పడటం, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట. ఈలోపు శారద వస్తుంది. ఏంటండి ఎవరి గురించి ఆలోచిస్తున్నారు? నేనైతే పార్థు భానుమతుల జీవితాల గురించి ఆలోచిస్తున్నాను. భానుమతి చాలా మంచి పిల్లండి, మన ఇంట్లో కలిసిపోయింది, తను ఎన్నాళ్ళ నుంచో ఈ ఇంట్లో పెరుగుతున్నట్టు అనిపించింది. కానీ పార్థు భానుమతి చాలా సంతోషంగా ఉండేవారు. కానీ ఎవరి కంటి దిష్టి పడ్డదో తెలియదు, కానీ ఈరోజు వాళ్ళిద్దరి జీవితాలు ఇలాగ అయిపోయినాయి అని అంటూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారు అని అంటూ ఉంటుంది అనమాట భానుమతితో.
నందిని
ఇంట్లోంచి బయటికి గెంటేసినా కూడా సిగ్గు లేకుండా లోపలికి వచ్చిన వాళ్ళని ఏమంటారు అని అంటే నేను చెప్పనా అని భానుమతి అంటది. నందిని అని అంటారు. ఏమనుకుంటున్నావో, నేను ఇంటిని గెలిచాను, తర్వాత రచ్చ గెలుస్తాను, రచ్చ రచ్చ చేస్తానని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది నందినికి.
ఉంటుంది.
అలాగ పార్థు చూస్తూ ఉంటాడు. అలాగే అలాగ పార్థు వాళ్ళ అమ్మ శారద చూస్తుంది, శక్తి చూస్తారు. అంతే ఫ్రెండ్స్.